అన్నలారా, తమ్ముళ్ళారా, మనం పొద్దుగల్ల లేవంగానే అంగి తోడుకొని గుండెలు ఎట్లా పెట్టుకుంటామో అని కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి ఆయన. పోతేటోళ్ళు వచ్చేటోళ్ళు బండి నడిపేటోళ్ళు ప్రతి ఒక్కరు హెల్మెట్ పెట్టాలి, లైసెన్సు ఆర్సీ అన్ని దగ్గర పెట్టుకొని పోవాలి నాయన. మా అమ్మలారా, అమ్మారో మా అమ్మ రఘు మల్లెలో, మా అన్న పోతుండమ్మ రఘు మల్లెలో రామ. అయ్యో బండి నడిపేటప్పుడు రఘు మల్లెలో హెల్మెట్ పెట్టాలమ్మా రఘు మల్లెలో రామ.
బండి నడిపేటప్పుడు రఘు మల్లెలో రామ హెల్మెట్ పెట్టాలి రఘు మల్లెలో రామ.
అయ్యో హెల్మెట్ పెట్టాల రఘు మల్లెలో, ఎదురు పోయేటప్పుడు రఘు మల్లెలో రామ.
హెల్మెట్ పెట్టాలి రఘు మల్లెలో రామ, ఎదురు పోయేటప్పుడు రఘు మల్లెలో రామ.
అయ్యో మెల్లంగా పోవాలి రఘు మల్లెలో, ఇక చిన్నంగా నడపాలి రఘు మల్లెలో రామ.
మెల్లంగా పోవాలి రఘు మల్లెలో రామ, చిన్నంగా పోవాలి రఘు మల్లెలో రామ.
అయ్యో మూల మట్టల కాడ రఘు మల్లెలో జర మెల్లగా పోవాలి రఘు మల్లెలో రామ.
మూల మలుపుల కాడ రఘు మల్లెలో రామ, మెల్లంగా పోవాలి రఘు మల్లెలో రామ.
అయ్యో మందు వేసేటప్పుడు రఘు మల్లెలో, ఇక మాయదారి రఘు రఘు మల్లెలో రామ.
మందు వేసేటప్పుడు రఘు మల్లెలో
అయ్యో అన్నారా పోయి అన్న రఘు మల్లెలో జర జాగ్రత్త ఉండాలి రఘు మల్లెలో రామ. అయ్యో మంది తాగేటప్పుడు రఘు మల్లెలో ఇక బండి నడిపోతున్నా రఘు మల్లెలో రామ. అయ్యో మంచిగా నడపాలి రఘు మల్లెలో, ఇక మంచిగా వెళ్ళాలి రఘు మల్లెలో రామ.
మంచిగా నడపాలి రఘు మల్లెలో రామ, మంచిగా వెళ్ళాలి రఘు మల్లెలో.
నీ ఆలు పిల్లలంతా రఘు మల్లెలో ఇక ఎదురు చూస్తుంటారే రఘు మల్లెలో రామ.
ఆలు పిల్లలంతా రఘు మల్లెలో రామ, ఎదురు చూస్తుంటారు రఘు మల్లెలో రామ.
అయ్యో అమ్మారా ఓ అమ్మ రఘు మల్లెలో, మర అన్న చూడు తల్లి రఘు మల్లెలో రామ. బండి నడిపేటప్పుడు లైసెన్స్ ఉండాలి, మెల్లగా జాగ్రత్త పోవాలి తమ్ముడా. మనకు బండి నడిపేటప్పుడు లైసెన్స్ ఉండాలి, ఆర్సీ ఉండాలి, నెమ్మదిగా పోవాలి తమ్ముడా. మందు తాగినామంటూ ఇంటికాడ పిల్ల పిల్లలంతా ఆగమైపోతారా మల్లిగా మాయమ్మలారా.
మరి.